Vijayawada కు స్వాగతం. ఇక్కడ ఇంద్రకీలాద్రి కొండపై శ్రీ Kanaka Durga గుడి భక్తి, శక్తి, ఆధ్యాత్మిక యొక్క జ్యోతిగా వెలుగు. ఒక్క పదం కూడా ఆంగ్లంలో మాట్లాడకుండా కనకదుర్గమ్మ చరిత్రను పూర్తిగా తెలుగులోనే వివరిస్తాను. ఈ రోజు మనం ఒక అద్భుత యాత్రలో అడుగు పెట్టబోతున్నాం. కనకదుర్గమ్మ యొక్క పౌరాణిక కథలు, చారిత్రక వాస్తవాలు, ఆధ్యాత్మిక ప్రాముఖ్యతలను వివరించే ఒక గొప్ప చరిత్ర. రాక్షస సంహారం నుండి దైవిక వరాల వరకు ఈ కథ ప్రతి భక్తుడి హృదయాన్ని తాకుతుంది. కాబట్టి చివరి వరకు చూడండి. మనం సమయ యాత్ర చేసి పౌరాణిక కాలంలోకి, కృతయుగంలోకి వెళ్దాం. అప్పట్లో రాక్షసులు ప్రపంచాన్ని భయపెట్టేవారు. ఋషులను హింసించి దేవతలను సవాలు చేసేవారు. వీరిలో మహిషాసురుడు అత్యంత శక్తివంతమైన రాక్షసుడు, రంభుడి కుమారుడు. అతను బ్రహ్మదేవుడి నుండి ఒక వరం పొందాడు. ఏ పురుషుడు, దేవుడు అతన్ని చంపలేరు. ఈ వరంతో అతను సమస్త లోకాలను ఆక్రమించి దేవతలను ఓడించాడు. బ్రహ్మ, విష్ణు, శివుడు ఈ సంక్షోభాన్ని చూసి తమ శక్తులను కలిపి ఒక దివ్య కాంతిని సృష్టించారు. ఆ కాంతి నుండి జన్మించింది durgamma. అజేయమైన శక్తి స్వరూపం. ఎనిమిది చేతులతో దేవతల నుండి పొందిన ఆయుధాలు, త్రిశూలం, చక్రం, విల్లు ధరించి సింహం మీద స్వారీ చేస్తూ ఆమె అందం, శక్తి, వీరత్వం యొక్క సమ్మేళనం. అయితే durgamma Vijayawada లో ఎలా స్థిరపడ్డారు? ఇక్కడ కీలుడు అనే యక్షుడు ఇక్కడ కీలుడు అనే యక్షుడు లేదా గంధర్వుడు కొన్ని కథల్లో దుర్గమ్మను సంతోషపెట్టడానికి తీవ్ర తపస్సు చేశాడు. durgamma ప్రత్యక్షమైనప్పుడు కీలుడు, అమ్మ, నా హృదయంలో శాశ్వతంగా నీవు నివసించు అని వినయంగా అడిగాడు. ఆమె భక్తికి మెచ్చి రాక్షసులను సంహరించిన తర్వాత నీ హృదయంలో నివసిస్తానని వాగ్దానం చేసింది. కీలుడు కృష్ణానది ఒడ్డున కొండగా మారాడు. అదే కీలాద్రి. మహిషాసురుని సంహరించిన తర్వాత durgamma మహిషాసుర మర్దినిగా ఈ కొండపై స్థిరపడ్డారు. కోటి సూర్యుల కాంతితో మెరుస్తూ ఇంద్రుడి నేతృత్వంలో దేవతలు కనకదుర్గాన్ని స్తుతించారు. అందుకే ఆమె ఈ పేరుతో పిలువబడుతుంది. ఈ కొండ ఇప్పుడు ఇంద్రకీలాద్రిగా పిలువబడుతుంది. ఇక్కడ durgamma తన భక్తులను రాక్షసుల శక్తుల నుండి కాపాడుతానని వాగ్దానం చేసింది. మరో రాక్షసుడు దుర్గమాసురుడు వేదాలను దొంగలించి ప్రపంచాన్ని చీకటిలో ముంచాడు. durgamma అతన్ని కూడా సంహరించి దుర్గా అజేయమైన వారు అనే పేరు సార్థకం చేసింది. ఇంద్రకీలాద్రిపై ఆమె స్వయంభ విగ్రహం దివ్యకాంతిని వెదజల్లుతూ ఉంది. కనకదుర్గమ్మ కథ రాక్షస సంహారంతో ముగియదు. ఇప్పుడు మనం ద్వాపర యుగంలోకి, మహాభారత కాలంలోకి వెళ్దాం. పాండవ వీరుడు అర్జునుడు కురుక్షేత్ర యుద్ధం కోసం పాశుపతాస్త్రం పొందేందుకు ఇంద్రకీలాద్రిలో శివుడి కోసం తపస్సు చేశాడు. అతని భక్తి చూసి శివుడు వేటగాడిగా వచ్చి అర్జునుడి సామర్థ్యాన్ని పరీక్షించాడు. ఒక భీకర యుద్ధం తర్వాత శివుడు తన దివ్య రూపాన్ని చూపించి అర్జునుడికి పాశుపతాస్త్రాన్ని ప్రసాదించాడు. ఈ విజయంతో అర్జునుడు విజయుడిగా పిలువబడ్డాడు. ఈ స్థలం vijayawada విజయాల స్థలంగా పేరు పొందింది. కృతజ్ఞతగా అర్జునుడు కనకదుర్గమ్మ గుడిని నిర్మించి శివుడు శివుడు కోసం విజయేశ్వర విగ్రహాన్ని ప్రతిష్ఠించాడని చెబుతారు. ఈ మహాభారత సంబంధం గుడికి చారిత్రక, ఆధ్యాత్మిక గాఢతను జోడిస్తుంది. ఆసక్తికరంగా ఈ గుడిలో durgamma తన భర్త అయిన మల్లేశ్వర స్వామి శివుడు ఎడమ వైపు కాకుండా కుడివైపు నిలబడి ఉంటుంది. ఇది శక్తి యొక్క ఆధిపత్యాన్ని సూచిస్తుంది. ఈ అరుదైన విధానం Vijayawada durgamma యొక్క శ్రేష్టతను చాటుతుంది. ఇప్పుడు పౌరాణిక కథను వాస్తవాలతో సమన్వయం చేద్దాం. శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివార్ల దేవస్థానం అని పిలువబడే Kanaka Durga గుడి భారతదేశంలో అతిపెద్ద గుడులలో ఒకటి. ఆంధ్రప్రదేశ్లో తిరుపతి తర్వాత రెండవ అతిపెద్ద గుడి కృష్ణానది ఒడ్డున ఉన్న ఈ గుడి ద్రావిడ శైలి నిర్మాణంతో, రాతి శిల్పాలతో అలంకరించబడిన పిరమిడ్ ఆకార గర్భగుడిని కలిగి ఉంది. నాలుగు అడుగుల ఎత్తైన స్వయంభు విగ్రహం, ఎనిమిది చేతులతో ఆయుధాలు ధరించి మహిషాసురుడిపై నిలబడిన durgamma ఆభరణాలు పూలతో అలంకరించబడి దర్శనీయంగా ఉంటుంది. చారిత్రక కథల ప్రకారం పదో శతాబ్దంలో పశ్చిమ చాళుక్యరాజు త్రిభువన మల్ల ఈ గుడిని గణనీయంగా అభివృద్ధి చేశాడు. విష్ణుకుండిన చోళ రాజవంశాల శాసనాలు గుడిలో కనిపిస్తాయి. దీని పురాతనాన్ని నిరూపిస్తాయి.
గొప్ప ఆచార్యుడు ఆది శంకరాచార్యులు ఈ గుడిని సందర్శించి దేవి పాదాల వద్ద శ్రీచక్రం ప్రతిష్ఠించి వైదిక పూజ విధానాలను ప్రారంభించారు. ఇవి ఈ రోజు కూడా కొనసాగుతున్నాయి. గుడి పరిసరాల్లో మల్లేశ్వర స్వామి, నటరాజ సుబ్రహ్మణ్య స్వామి, హనుమాన్ గుడులు ఉన్నాయి. హనుమాన్ ఈ గుడి రక్షకుడిగా పిలువబడతాడు. కొండపై దేవతల శిల్పాలు, మంత్రశాస్త్రాలతో కూడిన శాసనాలు దీని ఆధ్యాత్మిక శక్తిని పెంచుతాయి. విజయవాడ రైల్వే స్టేషన్ నుండి పది నిమిషాలు, విమానాశ్రయం నుండి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ గుడి లక్షలాది భక్తులకు ఆకర్షణీయ కేంద్రం. కనకదుర్గమ్మ యొక్క చరిత్రను మరోసారి లోతుగా చూద్దాం. మహిషాసుర మర్దినిగా ఆమె విజయం. మహిషాసురుడు గేదె తలతో అపార శక్తితో మూడు లోకాలను భయం కలిగించాడు. అతని వరం అతన్ని పురుషులకు, దేవతలకు అజేయుడిగా చేసింది. కానీ అతని శక్తి యొక్క శ్రేష్టతను అంచనా వేయలేదు. శివుడి త్రిశూలం, విష్ణు సుదర్శన చక్రం, ఇంద్రుడి వజ్రాయుధం వంటి ఆయుధాలతో సన్నిధమైన durgamma సింహం మీద స్వారీ చేస్తూ అతనితో యుద్ధానికి దిగారు. మహిషాసురుడు సింహంగా, ఏనుగుగా, గేదెగా రూపాంతరం చెందాడు. కానీ durgamma అతన్ని అడ్డుకున్నారు. తన త్రిశూలంతో అతన్ని గుండెల్లో పొడిచి శిరస్సు తెగనరికి లోకాలకు శాంతిని పునరుద్ధరించారు. ఈ విజయం కేవలం మంచి చెడు మధ్య యుద్ధం కాదు, ఇది ఒక కాస్మిక్ సంకేతం. కొందరు పండితులు దుర్గమ్మను వీర్గో నక్షత్రంతో, మహిషాసురుని ఓరియన్ లేదా టరస్తో పోలుస్తారు. తూర్పున వీర్గో ఉదయిస్తుండగా పశ్చిమంలో టరస్ అస్తమిస్తుంది. ఒక దైవిక నృత్యం. విజయవాడలో ఈ యుద్ధం ఇంద్రకీలాద్రిపై చిరస్థాయిగా నిలిచిందని చెబుతారు. నవరాత్రి సమయంలో కొండ ఈ పురాతన విజయశక్తితో కనిపిస్తుందని, కొందరు భక్తులు దివ్య దర్శనాలు, ఆధ్యాత్మిక అనుభవాలను పొందుతారని చెప్తారు. dasara ఉత్సవం ఈ గుడిని కాస్మిక్ వేదికగా మారుస్తుంది. ఇక్కడ durgamma విజయం ఆచారాలతో భక్తిలో పునరుత్థానమవుతుంది. Kanaka Durga గుడి నవరాత్రి సమయంలో సజీవంగా మారుతుంది. ఈ తొమ్మిది రోజుల ఉత్సవంలో దేవి తొమ్మిది రూపాలతో దర్శనమిస్తుంది. శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, కూష్మండ, స్కందమాత, కాత్యాయని, కాలరాత్రి, మహాగౌరి, సిద్ధిదాత్రి. ప్రతిరోజు విగ్రహం ఒక రూపంలో అలంకరించబడుతుంది. అన్నపూర్ణ నుండి Mahishasura Mardhini, రాజరాజేశ్వరి వరకు. vijayadashami నాడు దేవతలను హంస ఆకార బోట్లో కృష్ణానదిలో దీపోత్సవంగా ఊరేగిస్తారు. ఇది కాంతుల పూలతో ఒక అద్భుత దృశ్యం. Kanaka Durga గుడి రహస్యాలతో నిండి ఉంది. ఇవి భక్తులను ఆకర్షిస్తాయి. ఒక కథ ప్రకారం గుడి యొక్క కిరీటం ఒక సహజ విపత్తులో దెబ్బతిన్నది. ఎన్ని ప్రయత్నాలు చేసినా దాన్ని బాగు చేయలేకపోయారు. ఇది ఒక ఆధ్యాత్మిక రహస్యంగా మిగిలింది. ఘాట్ రోడ్ గుడికి చేరే ఎత్తైన మార్గం durgamma రక్షణను సూచిస్తుంది. అనేక మంది భక్తులు ఇక్కడ ప్రమాదాల నుండి రక్షింపబడ్డామని, ఒక అదృశ్య శక్తి తమను కాపాడుతుందని చెబుతారు. ఒక ఆసక్తికరమైన కథ కృష్ణానదికి durgamma నాసిక ఆభరణానికి సంబంధించినది. కృష్ణవేణి నది దుర్గమ్మకు ఇచ్చిన నాసిక ఆభరణాన్ని తిరిగి తీసుకోవాలని కోరుతుందని చెప్తారు. రాత్రిపూట పూజారులు ఆ ఆభరణాన్ని తీసి దేవి పాదాల వద్ద ఉంచుతారు. లేకపోతే నది ఉప్పొంగి వరదలు వస్తాయని నమ్ముతారు. ఈ ఆచారం గుడి నది మధ్య దివ్య సంబంధాన్ని చూపిస్తుంది. భక్తులు తరచూ దర్శనాలు, సమాధానమైన ప్రార్థనలు, ఆధ్యాత్మిక అనుభవాల గురించి చెప్తారు. ముఖ్యంగా dasara సమయంలో గుడి దివ్య శక్తి కేంద్రంగా మారుతుంది. ఈ అద్భుతాలు కనకదుర్గమ్మ కేవలం దేవతగా కాక విజయవాడలో సజీవ శక్తిగా చేస్తాయి. Kanaka Durga గుడి కేవలం ఆరాధన స్థలం కాదు, ఇది విజయవాడ యొక్క ఆధ్యాత్మిక హృదయం. శక్తి, సంపద, కరుణ యొక్క దేవతగా durgamma ఈ నగరానికి అధిష్టాన దేవత. ఆమె పేరు అర్జునుడి విజయం నుండి విజయవాడకు ఈ పేరు వచ్చింది.
ఈ గుడి శక్తిపీఠం కాళిక పురాణం, దుర్గా సప్తశతి వంటి గ్రంథాలలో ప్రస్తావించబడింది. ఆధ్యాత్మిక యాత్రికులకు తప్పక సందర్శించవలసిన స్థలం. సాంస్కృతికంగా ఈ గుడి ఆంధ్రప్రదేశ్ ప్రజలను ఉత్సవాలు, ఆచారాల ద్వారా ఒక చోట చేరుస్తుంది. ఇది హిందూ సాంప్రదాయంలో స్త్రీ శక్తి యొక్క చిహ్నం, సృష్టి సంహారం యొక్క శక్తిగా శక్తిని చాటుతుంది. గుడి యొక్క దాన కార్యక్రమాలు durgamma యొక్క పోషక స్వభావాన్ని ప్రతిబింబిస్తాయి. లక్షలాది మందికి Kanaka Durga దర్శనం ఒక జీవన మార్పు అనుభవం, దైవమాతతో సంబంధాన్ని ఏర్పరుస్తుంది. ఈ Kanaka Durga గాథను ముగిస్తూ Vijayawadaలోని ఈ పవిత్ర గుడిని సందర్శించమని, నాలుగు వందల మెట్లు ఎక్కి బంగారు దేవి యొక్క దివ్య శక్తిని అనుభవించమని ఆహ్వానిస్తున్నాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీరు కనకదుర్గమ్మ దగ్గరికి ఎన్నిసార్లు వెళ్ళొచ్చారో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. అప్పుడే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ పెట్టి పెట్టగానే మీ వరకు వస్తాయి. అండ్ మన ఛానల్లో ఉన్న ఇలాంటి అద్భుతమైన వీడియోలని ఒకసారి చూడండి. అండ్ ఫైనల్లీ వీడియోని ఎండ్ వరకు చూసిన వాళ్ళకి thank you so much.